KTR సంధ్యా థియేటర్ ఘటనలో అల్లు అర్జున్ అరెస్టు వ్యవహారంపై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ మరోసారి హాట్ కామెంట్ చేశారు. అల్లు అర్జున్ సీఎం పేరు మర్చిపోయినందుకే ఆయన్ను కక్షపూరితంగా అరెస్ట్ చేశారన్నారు. పేరు మర్చిపోయినంత మాత్రాన అరెస్ట్ చేస్తారా అని ప్రశ్నించారు. ఇక ఈ కార్ రేసింగ్ వ్యవహారంపై తాను చర్చకు సిద్ధమని, సీఎం రేవంత్కు దమ్ముంటే అసెంబ్లీలో చర్చ పెట్టాలని సవాల్ విసిరారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ను పోలీసులు అరెస్ట్ చేసిన సంగతి తెలిసిందే. డిసెంబర్ 4న సంధ్యా థియేటర్లో పుష్ప 2 బెనిఫిట్ షో సందర్భంగా జరిగిన తొక్కిసలాటలో ఓ మహిళ మృతి చెందగా ఈ కేసులో ఆయన్ను పోలీసులు అరెస్ట్ చేశారు. నాంపల్లి న్యాయస్థానం అల్లు అర్జున్కు 14 రోజుల రిమాండ్ విధించగా హైకోర్టు మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఇక అల్లు అర్జున్ అరెస్ట్ ఘటన దేశవ్యాప్తంగా సంచలనంగా మారింది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కక్షపూరితంగా అల్లు అర్జున్ను అరెస్ట్ చేయించారని కొందరు సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు. మూవీ సక్సెస్ మీట్లో పాల్గొన్న అల్లు అర్జున్ తెలంగాణ ప్రభుత్వానికి కృతజ్ఞతలు చెప్పే సమయంలో రేవంత్ రెడ్డి పేరు మర్చిపోయారని, దీంతో సీఎం ఇగో హట్ అయ్యి ఆయన్ను అరెస్ట్ చేయించారనే ప్రచారం జరిగింది. తాజాగా అల్లు అర్జున్ అరెస్ట్పై బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సైతం స్పందించారు. లగచర్ల రైతులకు మద్దతుగా బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో నిర్వహించిన నిరసన కార్యక్రమంలో పాల్గొన్న ఆయన పేరు మర్చిపోయినందుకే అల్లు అర్జున్ను రేవంత్ రెడ్డి అరెస్ట్ చేయించారని ఆరోపించారు. ఇంత అన్యాయం ఉంటుందా అని రేవంత్ సర్కార్ను ప్రశ్నించారు.